గుర్తింపు. Hi friends, welcome back to our channel Ds kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా, వినండి. అనగనగా పూర్వం కర్పూర దేశాన్ని ఏలే రాజు పేరు వసంతరాయలు. ఆయనకి ఎప్పుడూ ఒక కోరిక ఉండేది. తన ప్రజలు తనని ఎప్పుడూ ఒక మంచి గొప్ప రాజులాగా, పురాణ పురుషుడిలాగా ఆయనని అందరూ గుర్తించాలి, తన ప్రజలందరూ గుర్తించాలి అని అనుకుంటూ ఉండేవాడు. ఇంకా దానికోసం ఆయన ఎన్నో మంచి పనులు, మంచి మంచి కార్యాలు కూడా తన రాజ్యంలో చేసేవాడు. చేసి ఇంకా మారువేషంలో తన ప్రజలు తనని ఎలా గుర్తుంచుకుంటున్నారు ఏంటి అని మారువేషంలో దేశ సంచారానికి కూడా వెళ్ళేవాడు వసంతరాయలు మహారాజు. ఇంకా ఇలాగే ఒకసారి వసంతరాయలు మహారాజు మారువేషంలో ఒక ఊరికి వెళ్తారు దేశ సంచారం కోసం. అక్కడ ఆ ఊర్లో రామయ్య అని ఒక అతను ఉంటాడు. అతనితోని రాజు మాట్లాడతాడు. మాటల్లో అతను, రాజు ఏం గొప్పవాడు, మా ఊరికి ఏం చేశాడని, ఆయన అసలు అంత గొప్పవాడేం కాదు అని చిరాకుగా రామయ్య అంటాడు. ఇంకా తర్వాత మహారాజు వసంతరాయలు ఆ ఊరిని, ఆ ఊరిలో ఉన్న ప్రజల అవసరాలని బాగా పరిశీలించి వాళ్ళకి ఏమేమి అవసరాలు ఉన్నాయని బాగా పరిశీలిస్తాడు. తర్వాత రాజధానికి వెళ్ళాక మంత్రులతో చర్చించి ఒక నిర్ణయానికి వస్తారు. ఆ ఊరి వాళ్ళకి ఒక్క చెరువే ఉంది. వర్షం పడకపోతే వర్షాకాలంలో ఆ చెరువు కూడా ఎండిపోతుంది. కాబట్టి వాళ్ళకి ఒక కాలువ తవ్వాలి అని రాజు అనుకుంటాడు. వాళ్ళకి కాలువ తవ్విస్తాడు. ఇంకా కాలువ తవ్వించినాక రాజు మళ్ళీ మారువేషంలో ఆ ఊరిలోకి వెళ్తాడు. ఊర్లోకి వెళ్ళి ఈసారి ప్రజలు ఏమనుకుంటున్నారో చూద్దాం అనుకుంటాడు. ఈసారి ప్రజలు రాజుని బాగా పొగుడుతారు, బాగా మెచ్చుకుంటారు. రామయ్య దగ్గరికి కూడా వెళ్ళి రాజు గురించి అడుగుతారు ఈ మారువేషంలో ఉన్న రాజు. అప్పుడు రామయ్య, ఏం గొప్ప పని, కాలువ తవ్విస్తే అయిపోతుందా, అంత గొప్ప పని ఏం చేయలేదు ఆయన అని ఈసారి కూడా అతను రాజుని మెచ్చుకోడు రామయ్య. ఇంకా రాజుగారు ఈసారి ఇంకా బాగా పరిశీలిస్తాడు ఆ గ్రామంని, గ్రామ ప్రజల్ని అందరినీ. ఇంకా తర్వాత రాజు గ్రామంని బాగా పరిశీలించాక ఆ గ్రామంకి ఒక మంచి బాట లేదు. దేశం, ఆ రాజ్యం మొత్తం ఆ ఊరికి మంచిగా కలిసే బాట లేదు అని తెలుసుకొని ఒక మంచి బాట వేయిస్తాడు. మంచి దేశ రహదారికి కలిసే ఆ ఊరు కలిసేలా ఒక మంచి పెద్ద బాట వేయిస్తాడు ఆ ఊరికి రాజు. ఇంకా బాట వేయించాక ఈసారి అయితే ఊర్లో ప్రజలు ఇంకా ఎంతో మెచ్చుకుంటారు రాజుని. కానీ రామయ్య ఈసారి కూడా పెద్దగా మెచ్చుకోడు, అసలు మెచ్చుకోడు. ఇంకా రాజు ఆ ఊరికి ఉచిత వైద్యశాల, ఒక మంచి పెద్ద పాఠశాల ఇలా కట్టిస్తారు. అన్ని సదుపాయాలు తెస్తాడు. ఆ ఊరిని ఒక మంచి పట్టణంలాగా తీర్చిదిద్దుతాడు. ఒక మంచి పట్టణంలో ఉన్న వసతులన్నీ ఆ ఊరిలో పెట్టిపిస్తాడు రాజు. ఈసారి రాజు రామయ్య మెచ్చుకుంటాడులే అని అనుకొని రామయ్యని అడుగుతాడు. రామయ్య ఈసారి కూడా ఏం మెచ్చుకోడు. ఇంకా వసంతరాయలు మహారాజు మారువేషంలో ఉండి రామయ్యని ఇలా అడుగుతాడు. ఏంటయ్యా రామయ్య, ఊర్లో వాళ్ళందరూ రాజుని పొగుడుతూ మెచ్చుతూ మెచ్చుకుంటూ ఉన్నారు, నీ వైఖరేంటి కాస్త వింతగా ఉంది, నీకు ఏం రాజుని మెచ్చుకోవాలని లేదా అని అంటాడు వసంతరాయలు మహారాజు మారువేషంలో. అప్పుడు రామయ్య, ఎందుకు మెచ్చుకోవాలి? రహదారి బాట వేయించడం వల్ల వర్తకులకి ఉపయోగం, కాలువ త్రవ్వడం వల్ల ఊర్లో నీటి అవసరం ఉన్న వాళ్ళందరికీ ఉపయోగం, నాకు కూడా ఏదో కొంచెం ఉపయోగం, పాఠశాల ఉండడం వల్ల చదువుకునే పిల్లలకి ఉపయోగం, నాకు చదువుకునే పిల్లలే లేరు, ఇంకా వైద్యశాల ఉండటం వల్ల రోగం వచ్చిన వాళ్ళకి ఉపయోగం, నాకు రోగమే రాలేదు, ఇప్పటప్పట్లో ఏం రాదు కూడా. ఇంకా ఈ ఊర్లో కొన్ని సదుపాయాలు, వినోదాలు ఇవన్నీ వచ్చాయి, అచ్చం పట్టణంలో ఉన్నట్టే. కానీ అవన్నీ చూసే అంత డబ్బు, చూడడానికి ఖర్చు చేసే అంత డబ్బు నా దగ్గర లేదు. ఇంకా నాకు ఏం ఉపయోగం, రాజుగారు నాకు ఏం ఉపయోగం చేశారని ఆయనను మెచ్చుకోవాలి అని రామయ్య అంటాడు. ఇంకా రాజుగారికి ఒక సత్యం బోధింపబడింది. ఎవరైనా వాళ్ళకి ఏమైనా సహాయం చేస్తేనే వాళ్ళని మెచ్చుకుంటారు, లేకపోతే మెచ్చుకోరు అని రాజు అర్థం చేసుకుంటాడు. ఇంకా కొన్ని రోజుల తర్వాత రామయ్య ముసలివాడయ్యాక రామయ్యని వాళ్ళ పిల్లలు సరిగ్గా పట్టించుకోవడం మానేస్తారు. అప్పుడు మహారాజు రామయ్యకి ఒక మంచి ఇల్లు కట్టిస్తాడు. ఇంకా తన ముసలి జీవితంలో తను కొద్ది రోజులు సంతోషంగా బ్రతకడానికి ఆ డబ్బు అవసరం పడుతుంది కాబట్టి రాజుగారు రామయ్యకి డబ్బుని కూడా ఇస్తుంటాడు ప్రతిరోజు. లేదా అతనికి ఎంత కావాల్సి వస్తే అంత నెలకోసారో వారంకొకసారో ఇలా డబ్బుని కూడా పంపిస్తూ ఉంటాడు మహారాజు. ఇంకా రామయ్య అప్పుడు రాజుని ఎంతో మెచ్చుకుంటాడు. అప్పుడు రాజుకి ఇంకా బాగా అర్థమవుతుంది. ఇంకా ఇలాగే రాజు ఒక దేశ సంచారంకి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఇంకో సోమయ్య అనే వ్యక్తి కనిపిస్తాడు. అతను కూడా రాజుగారు మా ఊరికి ఏం చేశాడో అది ఇది అంటాడు. ఇంకా ఈసారి రాజుగారు ఆ ఊరికి ఏం చేయాలని కాకుండా సోమయ్యకి ఏం కావాలో తెలుసుకుని అతనికి కావలసినవన్నీ చేయిస్తాడు. ఇంకా తర్వాత ఆ సోమయ్య కూడా రాజుని ఎంతో మెచ్చుకుంటాడు. ఇంకా తర్వాత రాజుకి ఈ విషయం చాలా బాగా అర్థమవుతుంది. ఎవరికైనా వాళ్ళకి ఉపయోగపడితేనే ఎదుటి వాళ్ళని మెచ్చుకుంటారు, లేకపోతే ఎందుకు మెచ్చుకుంటారు అని. ఇంకా అందరూ గుర్తించడం, నన్ను అందరూ గుర్తించడం అసాధ్యం అని రాజు అనుకొని తన రాజ్యంలో మంచి పనులని అందరికీ పరులకి అందరికీ చాలామందికి ఉపయోగపడే పనులన్నీ రాజు చేయించడం మొదలు పెడతాడు. అలాగే చేయిస్తూ ఉంటాడు కూడా. ఇంకా ఆ ఊర్లో, ఆ దేశంలో, ఆ రాజ్యంలో అందరూ రాజుని గుర్తించకపోయినా చివరికి కొంతకాలం తర్వాత రాజుగారి పేరు చిరస్థాయిగా ఉండిపోతుంది, కర్పూర వసంతరాయలు అని. చూసారా ఫ్రెండ్స్, ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే మనల్ని అందరూ గుర్తించాలి అనే మెప్పు కోసం దానికోసం కాకుండా మనం మంచి పనులు చేస్తే, మంచిగా ఉంటే ఆటోమేటిక్గా అందరూ మనల్ని గుర్తిస్తారు. కాబట్టి ఎప్పుడు మంచిగా ఉండండి, మంచి పనులు చేయండి, ఇంకా అందరితో మంచిగా మాట్లాడండి కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలామందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఒత్తి ఆల్ ఒత్తండి. అలా బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తా. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.